ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ జగన్మాత శక్తియే నమః. అందరికీ నమస్కారం. ఈ యొక్క వీడియోలో నేను చెప్పబోయే విధంగా మీరు కనుక చేశారు అంటే సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా మీ మాట వింటారు. సమాజంలో మీరు పనిచేస్తున్న చోట, మీ వృత్తి వ్యాపారంలో, మీ ఇంటి చుట్టుపక్కల, మీ ఊర్లలో, మీ బంధువులు, మీ స్నేహితులు ఎవరైనా కానివ్వండి, సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా మీ మాట వింటారు, మీ పట్ల ఆకర్షణ అవుతారు. అంటే మీరు కనపడగానే మీతో ప్రేమగా ఉండాలని, మీతో మంచిగా ఉండాలని వారికి కలుగుతుంది. మిమ్మల్ని చూడగానే ఒక ఆకర్షణ, మీ ముఖంలో ఒక ఆకర్షణ వారికి కనిపిస్తుంది. ఖచ్చితంగా మీతో చాలా చాలా ప్రేమగా ఉంటారు. ఇది మూలికా తంత్రంలోని అతి పురాతన రహస్యం. మూలికా తంత్రంలో ఈ విధంగా చేసినట్లయితే ఖచ్చితంగా ఎదుటివారు ఆకర్షణ అవుతారు. మిమ్మల్ని చూడగానే ఎదుటివారు ఆకర్షణ అవుతారు. అంటే మీతో మాట్లాడాలని, మీతో ప్రేమగా ఉండాలని, మీతో మంచిగా ఉండాలని శత్రువైనా కూడా మంచి మిత్రువుగా మారిపోతాడు. మీ ముఖంలో ఒక రకమైన ఆకర్షణ వారికి కనిపిస్తుంది. మనం ఆకర్షింపబడతాం ఎదుటివారిని, ఎదుటివారు మన వైపు ఆకర్షణగా ఉంటారు. ఇది వాస్తవం అండి, యథార్థం. ఇదైతే మీరు నమ్మకంతో చేయండి. ఏదో అపనమ్మకంతో ఏదో వీడియో కనపడింది కదా, మనం చూసాము, ఏదో ఒకసారి ప్రయత్నం చేద్దాంలే అని కాకుండా, ఇది చేస్తే నాకు మంచి జరుగుతుంది, ఇది చేస్తే అందరు నాకు ఆకర్షణ అవుతారు, నాతో చాలా ప్రేమగా ఉంటారు అన్నట్టుగా మీరు చేయండి. ఎలాంటి శ్రమ ఖర్చు లేని పరిహారం, అలాగే ఎలాంటి రిస్క్ లేని పరిహ పరిహారం. మనం ఏదో అర్ధరాత్రులు చేయాలి అనేది కాకుండా మూలికా తంత్రశాస్త్ర ప్రకారంగా చెప్పబడిన ఒక చిన్న రహస్యం మూలికా తంత్రం. మరి దీన్ని మీరు ఈ యొక్క ఇప్పుడు నేను చెప్పబోయేదాన్ని మొదటి నుంచి చివరి వరకు చూసి, నేను చెప్పినన్ని రోజులు మీరు ఎదురు ఎదురు చూడండి. ఈ ఎదురు చూసే సమయం లోపలనే ఖచ్చితంగా ఎదుటివారు మీ మాట వింటారు, మీతో చాలా చాలా ప్రేమగా ఉంటారు. మీ ముఖంలో ఒక ఆకర్షణ, అంటే మనం ఏదైనా ఒక అందమైన ప్రదేశాన్ని చూసినప్పుడు మన మనసు ఎంత ఆహ్లాదకరంగా మారుతుందో, లేదంటే ఒక గుడికి వెళ్ళినప్పుడు అక్కడ మనం ఎంత రెస్పెక్ట్గా ఉంటామో, గుడిలో ఎంత బాధ్యతగా ఎలా ఉంటామో, అలాగే మిమ్మల్ని చూసినప్పుడు ఎదుటివారికి వారి మనసు ఆహ్లాదకరంగా మారుతుంది. కోపం అనేది ఉండదు.
కోపం ఉండదు. అలాగే దైవం ముందు మనం ఎలా అయితే మోకరిల్లి దండం పెడుతూ ఉంటామో అలాగే మనల్ని చూడగానే కూడా ఎదుటివారికి నమస్కారం పెట్టాలి, మంచిగా ఉండాలనే ప్రేమ కలుగుతుంది. మరి ఇదంతా కూడా ఈ తంత్రశాస్త్రం వల్లనే, అంటే మూలిక తంత్రం వల్లనే ఇదంతా సాధ్యమవుతుంది. మరి నా యొక్క చిన్న విన్నపం ఏంటంటే, ఎవరైనా సరే ఏదైనా సరే మొండి సమస్యతో బాధపడుతూ ఉన్నట్లయితే, అది అనారోగ్య సమస్య కానీ లేదంటే మీ జీవిత జాతకానికి సంబంధించిన సమస్య కానీ, మీరు వీడియో కింద కామెంట్ అయితే రాయండి. మీ యొక్క బాధ, మీ యొక్క సమస్యని కామెంట్ అయితే రాయండి. నేను తర్వాత పరిశీలించి మీకున్న సమస్యకి మంచి పరిష్కార మార్గాన్ని అయితే నేను చెప్తాను. గతంలో చాలా చెప్పాను. అందరు కూడా మన యొక్క వీడియోలు చూసి ఆ పరిహారములు చేసుకొని వారి జీవిత సమస్యల పరిష్కారం చేసుకొని చాలా బాగున్నారు. కాబట్టి మొహమాట పడకుండా మీ యొక్క సమస్య, మీ బాధ ఏదైతే ఉందో, మీరు ఏదైతే చెప్పుకోవాలి అనుకుంటున్నారో ఆ బాధని వీడియో కింద కామెంట్ అయితే రాయండి. ఇప్పుడు సమాజంలో ప్రతి ఒక్కరు కూడా మన మాట వినాలి, మనకు అనుకూలంగా ఉండాలి అంటే ఆ పరిహారం ఏంటో చూద్దాం. ఈ ప్రకృతిలో ఎన్నో రకాల మొక్కలు, చెట్లు మనకు నిత్యం కనిపిస్తూనే ఉంటాయి. కొన్ని ఔషధ మొక్కలు ఉంటాయి, కొన్ని ఆధ్యాత్మిక పరంగా మేలు చేస్తూ ఉంటాయి. మనం తెలుసుకోవాలి ఏ మొక్క ఏంటి అనేది తెలుసుకోవాలి. ఇక్కడ ఒకసారి మీరు దీన్ని మీరు బాగా గమనించండి. ఆకులు చూడండి, చిన్న ఆకులు, చిన్న ఆకులు ఇవన్నీ కూడా అవే. ఆ తీగ పక్కల అటుపక్క ఇటుపక్క ఆకులు ఉన్నాయి. ఆ తీగ చూడండి ఎంత పొడవు ఉందో, ఇంకా చాలా దూరం ఉంది. ఇది అంతా కూడా చుట్టూ శాఖల శాఖలుగా, శాఖోపశాఖలుగా ఇదంతా విడిపోతుంది అన్నమాట. పెరుగుతూ వెళ్ళిపోతుంది నేలపైన. ఇదిగో చూడండి, దీనిని దూసర తీగ అంటారు. దూసర తీగ, దీన్ని సిబ్బి తీగ అంటారు, దీన్ని పాతాళ గరుడ అంటారు, రకరకాల పేర్లతో పిలుస్తుంటారు. మరి ఏంటి ఈ ప్రత్యేకత, దీనికి మన పరిహారంకి దీనికి సంబంధం ఏంటి అంటే, ఈ దూసర తీగ అనేది చాలా శక్తివంతమైంది. అమావాస్య గడియల్లో ఈ చెట్టుకి చాలా పవర్ అయితే వస్తుంది. ఆ పవర్ని మనం సొంతం చేసుకున్నప్పుడు మనలో ఆకర్షణ శక్తి అనేది పెరుగుతుంది. మరి ఎప్పుడు ఏ అమావాస్య అంటే ఆదివారం అమావాస్య అనేది శ్రేష్టమైనది. మరి ఆదివారం అమా అమావాస్య అనేది ఎప్పుడు పడితే అప్పుడు వచ్చేది కాదు, అది అరుదుగా వచ్చే గడియ.
మరి అలాంటప్పుడు మనం ఏం చేయాలి? ఫస్ట్ ఆదివారం అమావాస్య, అది ఆ దరిదాపులో లేదు, కొంచెం సమయం ఉంది అనుకుంటే అమావాస్య గురువారం రోజున, అమావాస్య ఆదివారం కానీ లేదంటే అమావాస్య గురువారం కానీ, ఈ రెండు మీరు ప్రయత్నం చేయండి. ఈ రెండు రోజుల్లో ఏదో ఒక రోజు సరిపోతుంది, మనకి దాదాపుగా అందుబాటులోనే ఉంటాయి. అమావాస్య గురువారం రోజున ఈ చెట్టు వద్దకి ఉదయాన్నే, అంటే సూర్యోదయం ముందు, సూర్యోదయం ముందంటే సుమారుగా ఒక ఐదున్నర ఆరు ఆ సమయంలో చక్కగా తలస్నానం చేసి అమావాస్య గురువారం, అమావాస్య ఆదివారం రోజు ఈ చెట్టుకు వద్దకు రావాల్సింది. జాగ్రత్తగా చూసుకొని రండి, ఎందుకంటే అంత ఉదయం పూట చల్లదనం కాబట్టి ఖచ్చితంగా పాములు ఇవి ఉండే అవకాశం అయితే ఉంది, పురుగు బుట్ట ఉండే అవకాశం ఉంది. కాబట్టి చాలా జాగ్రత్తగా మీరు ఈ చెట్టు వద్దకు రావాల్సి ఉంటుంది. అంటే ఈ చెట్టు వద్ద పాములు ఉంటాయని కాదు, టోటల్గా ఆ చల్లని ప్రాంతంలో ప్రదేశంలో ఆ సమయంలో మనం వచ్చినప్పుడు పాములు అయితే ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా రావాలి. ఈ చెట్టు వద్దకు వచ్చిన తర్వాత ఈ చెట్టుకి మూడు రకాల పదార్థాలని నైవేద్యంగా పెట్టాలి. దీనికన్నా ముందు చెట్టు యొక్క మొదలు భాగంలో నీళ్లు పోయండి, చెట్టు పైన పసుపు నీళ్ళతో శుద్ధి చేయండి, అలాగే చెట్టు పైన కుంకుమ చల్లండి, గంధం కూడా కొంచెం చల్లండి, కొంచెం చిటికెడు సరిపోతుంది. ఇప్పుడు ఇవన్నీ చేసిన తర్వాత చెట్టుకి పాలన్నం, పెరుగన్నం. చూడండి, ఆవు పాలు కొంచెం తీసుకోండి. ఈ ఆవు పాలలో ఒక గుప్పెడు అన్నం వేయండి, దీన్ని బాగా కలపండి. తర్వాత ఒక పాలు తీసుకొని గుప్పెడు గుప్పెడు అన్నాన్ని ఆవు పాలలో కూడా వేయండి. ఆవు పెరుగులో గుప్పెడు అన్నం, ఆవు పాలలో గుప్పెడు అన్నం, రెండు విడివిడిగానే రెండు కలిపి ఒక రెండు పాత్రలు, లేదంటే ఏదైనా సరే ఒక ఆకు ఆకు తీసుకొని, అంటే మనం వదిలేసి వెళ్ళిపోతాం కాబట్టి ఆకు తీసుకోవడమే కరెక్ట్. ఆకు వదిలేసినా మనకి ఇబ్బంది లేదు కాబట్టి పాత్రలు అయితే కాస్త మనకి నష్టం అవుతుంది. ఈ చెట్టు దగ్గర ఆవు పాలన్నం, ఆవు పెరుగన్నం రెండు, అందులో ఏమి కలపకూడదు. ఉప్పు అలాగే పంచదార లాంటివి ఏం కలపకూడదు. ఈ చెట్టు మొదటి భాగంలో మీరు పెట్టండి. పెట్టిన తర్వాత ఈ చెట్టు ఆ రెండింటి మధ్యలో ఆవు పాలన్నం, ఆవు పెరుగన్నం మధ్యలో ఒక తమలపాకు పైన బెల్లం, చిన్న బెల్లం గడ్డ, గోలికాయ అంత సైజు బెల్లం గడ్డని ఇంకొంచెం ఎక్కువ పెట్టినా ఏం కాదు, గోలికాయ తగ్గకుండా మీరు నైవేద్యం బెల్లాన్ని నైవేద్యంగా పెట్టండి. పెట్టి ఈ చెట్టుకి మీరు తొమ్మిది ప్రదక్షిణలు చేయండి. తొమ్మిది, ఒకటి తక్కువ ఎక్కువ కాకుండా ఖచ్చితంగా తొమ్మిది ప్రదక్షిణలు అయితే మీరు చెట్టుకు చేయవలసి ఉంటుంది. తర్వాత మీరు తొమ్మిది ప్రదక్షిణలు చేసిన తర్వాత చెట్టుకి మీరు మొదలు భాగానికి శిరస్సు, మీ యొక్క మీ శిరస్సుని చెట్టు యొక్క మొదలు భాగానికి ఆనించి మీ సంకల్పాన్ని చెప్పుకొని ఈ చెట్టు యొక్క తీగ భాగం, మీరు చూస్తున్న ఈ తీగ భాగాన్ని మీరు ఒక మూర మూర పొడవు మొక్కని మీరు తీసుకోవాలి. మూర అంటే సుమారుగా ఒక అడుగున్నర ముక్క మీరు తీసుకోవాల్సి ఉంటుంది. తర్వాత ఇంటికి వెళ్ళి దానికి ఆ తీగకున్న ఆకులు మొత్తం దూర్చేసి శుభ్రంగా దీన్ని నీళ్లు పెట్టి కడిగి పొడి బట్టతో తుడిచి దీన్ని మీరు మడతగా ఒక గాజు మాదిరిగా మడతగా మీరు చేసుకొని దీన్ని మీ యొక్క ఇంటి గుమ్మానికి కట్టుకోండి. లేదంటే చేతికి ఉంగరంలాగా, లేదంటే చేతికి ఒక గాజుల కడియంలాగా, లేదంటే ఒక మగవాళ్ళైతే ఒక చిన్న మొక్కని మొలతాడికి కట్టుకోండి. ఇంటి గుమ్మానికి కడితే దానికి మీరు ఉదయం సాయంత్రం ధూపం వేస్తూ ఉండాలి, నమస్కారం చేసుకుంటూ వెళ్ళండి. ఇక మీ మొలతాడికి కడియంలా ఉంది కాబట్టి దాన్ని మీరు ఏం చేయాల్సిన అవసరంలా. ఈ రకంగా చేస్తూ మీకు అవకాశం వచ్చినప్పుడల్లా ప్రతి మంగళవారం శుక్రవారం ఏదైనా ఒక చెట్టుకి, మంగళవారం కానీ శుక్రవారం కానీ ఏదైనా ఒక చెట్టుకి తరచు నైవేద్యం పెడుతూ ఉండండి. వేప చెట్టు కానీ, మామిడి కానీ, మారేడు కానీ, నిమ్మ కానీ, మీ ఇంట్లో కానీ మీ ఇంటి చుట్టుపక్కల కానీ ఎక్కడైనా చెట్టు కనపడితే చెట్టు మొదలు భాగంలో బెల్లం మొక్కో పంచదారో ఏదో ఒకటి పల్లీలో మీరు తినేది ఏదైనా సరే నైవేద్యంగా పెట్టండి. చెట్టుకు పెట్టిన తర్వాత మీరు మీరు తినాలి. మీరు పంచదార కొంచెం తీసుకొని పెట్టారంటే తమలపాకు పైన పంచదార పెట్టేసి నమస్కారం పెట్టేసుకొని ఒక ప్రదక్షిణ చేసి వెళ్ళిపోండి. ఒక మూడు ప్రదక్షిణలు చేసి వెళ్ళిపోండి, చాలు. ఈ విధంగా మీరు ఎప్పుడైతే చేస్తారో సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా అనుకూలంగా ఉంటారు. దూసరి తీగ అంత పవర్ అయితే ఇస్తుంది. ఈ ప్రయత్నం మీరు చేయండి.